తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల హీట్ అందుకుంది. ప్రధాన పార్టీలు మున్సిపల్ పీటలపై ఎవరికి వారే వాడి వేడి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక నల్గొండ కార్పొరేషన్ 19వ డివిజన్ బీజేపీ అభ్యర్థి ఆకునూరి సత్యనారాయణ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ప్రచార సడలిపై మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
రా జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా. ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ.
దండాలయ్యా దండాలయ్యా మాతో నేను ఉండాలయ్యా.
ఏడుస్తారేంట్రా? దేవుడు గుడి వదిలి మనతో ఉండటానికి వస్తున్నారా? పండగ చేసుకోవాలరా.
రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండా. నీ బిడ్డ నరేంద్ర ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా.
అదే మా పోయినసారి కూడా అందుకే సపోర్ట్ చేసినాము. అప్పుడు అంకుల్ ఉండు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. నల్గొండ 19వ డివిజన్ కు సంబంధించి కార్పొరేటర్ అభ్యర్థిగా బీజేపీ నుంచి పోటీ చేస్తున్న ఆకునూరి సత్యనారాయణ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు. వారితో మనం ప్రచారంలో ఉన్నాం. ప్రస్తుతం వారిని అడిగి తెలుసుకుందాం, ప్రచారం ఏ విధంగా సాగుతా ఉంది, ప్రజలు ఏ విధంగా సహకరిస్తారు? నమస్తే సార్, చెప్పండి, ప్రచారం ఏ విధంగా సాగుతుంది?
నమస్తే. ప్రచారం మంచిగా జరుగుతుంది. ఎందుకంటే బీజేపీ అభ్యర్థిగా మనం 19వ వార్డులో పోటీ చేస్తున్నారు కాబట్టి జనాలు ఎందుకంటే ఆదరిస్తారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి చేయలేదు. ఎక్కడ ఏ పనులు అక్కడే ఉన్నాయి, అందుకే ఏం చేయలేదు. కాబట్టి కొత్తదనం కోరుకుంటారు ప్రజలు, కొత్తదనం కోరుకుంటారు. కాబట్టి నేను బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తాను. నేను ఆదరించి గెలిపిస్తే నేను ప్రతి పని చేస్తాను. రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ సమస్య కానీ, పింఛన్స్ కానీ, పింఛన్స్ కానీ, వాటర్ సమస్య కానీ నేను ఎమ్మటే చేస్తానని అంటున్నాను.
సో చెప్పండి సార్, ముందుగా 19వ వార్డు డివిజన్కి సంబంధించింది ఇక్కడ ఎన్ని కాలనీలు ఉన్నాయి, కాలనీలలో ఉన్నటువంటి సమస్యలు ఏంది? మీరు గతంలో సీనియర్గా లీడర్గా ఉన్నారు, టీడీపీలో సీనియర్ లీడర్గా ఉన్నారు, ఇది బీజేపీ నుంచి ఇప్పుడు కంటెస్ట్ చేస్తా ఉన్నారు. సో ఈ క్రమంలో మీరు గతంలో కౌన్సిలర్గా పోటీ చేసిన అనుభవం కూడా ఉన్నది. అప్పటికిప్పటికి ఎటువంటి అభివృద్ధి జరిగింది, సమస్యలు ఇంకా ఏ విధంగా ఉన్నాయి?
అభివృద్ధి అనేది ఏం జరగలేదు, గొప్పలు చెప్పుకోవడం తప్ప ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఏం లేదు. రోడ్లు మాత్రం మన సెంట్రల్ ఫండ్స్ నిధులు వచ్చినాయి, కానీ మేము చేసిన గొప్పలు చెప్పుకుంటారు. అవి సెంట్రల్ నిధులు వచ్చినాయి కాబట్టి నన్ను ఆదరిస్తారు. ఎందుకంటే పనిచేసే వ్యక్తి కావాలి, ఇలాంటి పని చేయకుండా గొప్పలు చెప్పుకునే వ్యక్తి కాదని మమ్మల్ని ఆదరిస్తున్నారు, ప్రజలు ఆదరిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని గెలిపిస్తుంటే పింఛన్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, లైట్ల సమస్య కానీ, చాలా సమస్యలు ఉన్నాయి వార్డులలో. చాలా సమస్యలు ఉన్నాయి, ఏ సమస్య పట్టించుకోలేదు. కాబట్టి మేము ఖచ్చితంగా తీరుస్తామని చెప్తున్నాం.
సో చెప్పండి, మీ ప్రచారంలోకి వెళ్ళినప్పుడు ఆ ప్రజల నుంచి మీకు వచ్చే స్పందన ఎట్లా ఉంది? వాళ్ళు ఏమైనా మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మీకు విధంగా ఏ విధంగా తీసుకొస్తారు మీ దృష్టికి?
సమస్యలు ఉన్నాయి వార్డులలో. సమస్యలు ఏ సమస్య తీర్చలే వాళ్ళు. అధికారానికి వచ్చారు కానీ సమస్యలు తీర్చలే. గొప్పలు చెప్పుకోరు. ఓట్లప్పుడే వస్తారు, ఓట్లప్పుడే వచ్చి ఈ సమస్య తీరుస్తా అంటారు, కానీ తీర్చరు. కాబట్టి ఇప్పుడు వాళ్ళని తీర్చుకొని వాటర్, మన వాటర్ మెయిన్ వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య, సీసీ రోడ్డు సమస్య, వీధి లైట్లు, అందులో పింఛన్స్ రాలేదు, రేషన్ కార్డ్స్, ఇవన్నీ ఎవరు పట్టించుకోలేదు.
ఏంటి ఆ సమస్యలు ఏంది ప్రత్యేకంగా?
వాళ్ళు అధికారం ఉన్నా పట్టించుకోలేదు. కానీ గొప్పలు చెప్పుకొని ఇప్పుడు అధికారంలో ఉన్నా కూడా నాకు ఓటు ఏమని చెప్తారు, కానీ ఏ విధంగా వేస్తారు ఓట్లు? అందుకనే జనాలు మనల్ని ఆదరిస్తారు, చాలా బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలు మనల్ని కోరుకుంటారు, పనిచేసే వ్యక్తి కావాలి అనే సెంటర్లో బీజేపీ మోడీ ప్రభుత్వం ఉంది, బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మనల్ని ఆదరిస్తారు అందరూ.
సో చెప్పండి, 19వ వార్డు విశాలంగా చాలా పెద్దది, పెరుగుతున్న వార్డు. ఈ క్రమంలో అక్కడ పెరుగుతున్న కాలనీలో వసతుల మేరకు ఇంకా చాలా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంటుంది. సో సెంట్రల్ ప్రభుత్వం నుంచి మీరు ఎటువంటి హామీ ఇస్తున్నారు ప్రజలకు?
సెంట్రల్ ప్రభుత్వం ఇప్పుడు మనకు ఏ హామీగానే మరి వచ్చినాయి కూడా ఇప్పుడు సెంట్రల్ ఉన్నాయి ఫండ్సే, సెంట్రల్ ఫండ్సే కాబట్టి ఇంకా చాలా తీసుకొస్తాం. సెంట్రల్ ఫండ్స్ నుంచి చాలా నిధులు తీసుకొచ్చి మేము కాలనీని అభివృద్ధి చేస్తాం. కాలనీ వెళ్ళకాలం ఇక్కడే ఉంటాం, మేము అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి సెంట్రల్ ఫండ్స్ నిధులు తీసుకొచ్చి చాలా అభివృద్ధి చేస్తాం. సీసీ రోడ్ కానీ, డ్రైనేజ్ కానీ, ఇక్కడ కానీ అభివృద్ధి చేసే సీసీ మన రేషన్ కార్డులు కానీ, పింఛన్స్ కానీ అన్నీ ఇప్పిస్తామని చెప్తున్నాం.
సో చెప్పండి, ఆకునూరి సత్యనారాయణకు ఓటేయాలంటే ప్రజలకు ఏం చెప్పబోతున్నారు మీరు?
మేము అభివృద్ధి చేస్తామండి, అభివృద్ధి చేస్తాం. మేము గతంలో కూడా మేము గతంలో ఉన్న అధికారం ఉన్నా లేకున్నా జనాలకు అందుబాటులో ఉన్నాం. అందుబాటులో ఉండి ఏ పనైనా సమస్యను తీర్చున్నాం గతంలో. కాబట్టి గతంలో అధికారంలో ఉన్న పార్టీ ఏం చేయలేదు. కాబట్టి మేము అధికారంలోకి వచ్చినప్పుడు సెంట్రల్ నిధులు తీసుకొచ్చి మేము అధికారంలో వచ్చినాక రోడ్డు కానీ ఏది కానీ సీసీ రోడ్డు కానీ వారి సమస్య కానీ తీరుస్తామని చెప్తున్నాం.
సో ప్రజల స్పందన చూస్తే ఎట్లా ఉంది? గెలుపు దిశగా మీరు గెలుస్తానని అనుకుంటున్నారా? ప్రస్తుతంగా ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఎంతమంది ఓటర్ల మద్దతు కోరుకుంటున్నారు?
3300 ఓట్లు ఉన్నాయండి. ప్రజలు మొత్తం మనకు ఎందుకంటే ఆదరిస్తారు. ఎందుకంటే మోదీ మూడోసారి పోటీ చేయడం కాబట్టి జనాలు సింపతి అందులో జనాలు కోరుకుంటున్నారు. ఏమని పనిచేసే వ్యక్తి కావాలని కోరుకుంటున్నారు. ఈ మాటలు చెప్పే వ్యక్తి కాదు, పనిచేసే వ్యక్తి. మన సెంటర్లో నిధులు వస్తాయి కాబట్టి నేను పనిచేసి మీకు చూపిస్తానని చెప్తున్నాను.
సో బీజేపీ అంటే యువత ఎక్కువ ఉంటుందని అనుకుంటున్నారు. ఈసారి యువత మీ వైపు ఉందనుకుంటున్నారా? వాళ్ళ సపోర్ట్ ఏ విధంగా ఉంది?
యువత చాలా ముందుకు వస్తుంది. యువతలో చాలా చైతన్యం వచ్చింది. ఎందుకంటే బీజేపీ పార్టీ చైతన్యం యువతకు ఉద్యోగాలు కానీ ఏది కానీ కల్పిస్తున్నది కాబట్టి బీజేపీ పార్టీ అధికార సెంటర్లో ఉంది కాబట్టి యువత చాలా ముందరకు వస్తుంది. కాబట్టి మేము అందరికీ ఉద్యోగాలు కానీ రోడ్లు కానీ సమస్యలు కానీ సెంట్రల్ ఫండ్స్ తీసుకొస్తాం.
సో 19 వార్డులో పోటీ చేసే పార్టీల నుంచి ఏ పార్టీ మీకు మద్దతు గట్టి పోటీ ఇస్తుంది అనుకుంటారు? ఏ పార్టీతో మీరు ఢీకొట్టబోతారు?
రెండు పార్టీలు వేస్ట్ అండి. ఎందుకంటే అది సెంట్రల్ ఫండ్, సెంట్రల్ బీజేపీ. ఈ పార్టీలు చెప్పుకుంటారు. గతంలో టీఆర్ఎస్ పార్టీ చేసింది ఏం చేసింది? ఏం చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు. కాబట్టి ఆ రెండు పార్టీలకు ఇప్పుడు ఇయ్యరు. ఎందుకంటే మనం బీజేపీ సెంటర్లో ఉంది. ఇది ఒక్కసారి కొత్తదనం కోరుకుంటారు, బీజేపీకి అవకాశం ఇస్తారు.
సో మీ జిల్లా నాయకత్వం మద్దతు ఎట్లా ఉంది? ఏమైనా ప్రచారాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంది రెండు?
100% జిల్లా నాయకులు వస్తారు, రాష్ట్ర నాయకులు వస్తారు, బీజేపీ నాయకులు అంతా వస్తారు, వచ్చి ప్రచారం చేస్తారని నేను చెప్తున్నాను.
సో చెప్పండి, సీనియర్ నాయకులు ఉన్నారు వాడి నుంచి కూడా, వారిని కూడా అడిగి చెప్పండి, ప్రచారం ఏ విధంగా ఉంది? మీ పార్టీ గెలుపు దిశ ఎట్లా ఉంది?
ఈరోజు 19వ వార్డు నుంచి ఆకునూరి సత్య గారిని పార్టీ తరఫున మేము నిలబెట్టడం జరిగింది. ప్రజలు మంచిగా ఆదరిస్తారు. ప్రధానంగా ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటంటే ఇప్పుడు శివారు కాలనీలో డ్రైనేజీలు కానీ తర్వాత రోడ్లు కానీ ఇవన్నీ లేవు. ముఖ్యంగా చేయవలసింది ఏంది, డివిజన్ తరఫున చేయవలసింది వీధి లైట్లు ఒకటి, స్ట్రీట్లు, రోడ్లు, వాటరు, ఈ పారిశుద్ధ్యం ఏవి ఉంటాయి, పెద్ద పనులు ఏమి ఉంటాయి దీంట్లో ఏముండవు. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు సెంట్రల్ ఫండ్స్ పరంగా ఎన్నో వస్తున్నాయి, రకరకాల ఫండ్స్ సెంట్రల్ ఈ రోజు ఇచ్చింది కాబట్టి ఈ రోడ్లు కానీ లైట్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ రకరకాలుగా ఎన్నో డెవలప్మెంట్ సెంట్రల్ పథకాలతోటి మనం ఈ డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. కాంగ్రెస్ చేసింది ఏం లేదు. 420 హామీలు ఇచ్చి దాంట్లో ఒకటి కూడా అమలుపరచలేదు. కాబట్టి బీజేపీ అభ్యర్థి ఆకునూరి సత్యని మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం.
సో చెప్పండి, ఇక్కడ మహిళలు కూడా ప్రచారం చేస్తున్నారు. మహిళలు ప్రచారంకి వెళ్ళినప్పుడు వారు కూడా లభిస్తున్న మద్దతు ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకోవచ్చు. సో చెప్పండి మేడం, గెలుపు దిశ ఎట్లా ఉంది?
మా పార్టీ బీజేపీ పార్టీ ఆకునూరి సత్యనారాయణకు మంచి స్పందన లభిస్తుందండి. ప్రతి ఒక్కరు బ్రహ్మరథం పడుతున్నారు. ఆ కాలనీ సమస్యలు, ప్రతి సమస్య కూడా మాకు ఇట్లా ఉంది, ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉందని ప్రతి ఒక్కరు ఆకునూరి సత్యనారాయణ గారికి చెప్పడం జరుగుతుంది.
మహిళలకు మీరు ఏం హామీ ఇస్తారు ప్రచారంలో?
మహిళలకు హామీ అంటే వాళ్ళకి చిన్న చిన్న ఉపాధి ఉంటాయి కదండి. ఎవరైనా నిరుద్యోగులు ఉంటే చిన్న చిన్న ఉపాధి, ఈ మిషన్లు పెట్టేయడం అవి ఇవి హామీలు సత్యనారాయణ దగ్గరకు వచ్చి అడగడం జరిగింది. వాళ్ళు కూడా ఆయన కూడా నెరవేరుస్తా అని చెప్పడం జరిగింది.
చెప్పండి మేడం, ఏ విధంగా ప్రచారం సాగుతుంది?
చాలా మంచిగా పాజిటివ్ రెస్పాండ్ వస్తుందండి. ఎక్కడ చూసినా కాంగ్రెస్ వచ్చి హామీలు మాత్రం ఇచ్చిందిలే కానీ ఏమీ నెరవేర్చలేదు. తులం బంగారం గాని, ఆడపిల్లలకు రేషన్ కార్డులు గాని, పెన్షన్లు గాని 2000 నుంచి 4000 చేస్తా అన్నారు. ఇంతవరకు ఏది అమలు చేయలేదు. ఎక్కడ చూసినా బీజేపీ పరంగా అయితే చాలా పాజిటివ్ రెస్పాండ్ వస్తుంది. మా ఆకునూరి సత్యనారాయణ గారు ఖచ్చితంగా ఈసారి 100% తప్పకుండా విజయం సాధిస్తారు.
ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థి ఆకునూరి సత్యనారాయణ నేను గెలుస్తానని చెప్పి ధీమా వ్యక్తం చేస్తూ ఓటర్లను నాకే మద్దతు దొరుకుతుందని ఆకునూరి సత్యనారాయణ నన్ను కార్పొరేటర్ గెలిపిస్తే డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్తున్నారు. కెమెరామెన్ సంపూర్ణేష్తో రాజశేఖర్, S1 Nalgonda.
కమలం.